తెలంగాణలో ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ యువ విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇవాళ ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటుతో పాటు ఇవాళ గతంలో 10 ఏళ్లుగా తెలంగాణని పరిపాలించినటువంటి కేసీఆర్ విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇవాళ తెలంగాణలో విద్యా వ్యవస్థని ఒక 20 ఏళ్ళు వెనకకు నెట్టివేసినటువంటి వ్యక్తి కేసీఆర్ పరిపాలనలో జరిగింది. ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం విద్యార్థులే రేపటి భవిష్యత్తు, వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఒక సదుద్దేశంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ విద్యార్థులకు ఇవాళ చూసాం మొన్ననే కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఇవాళ టీచర్ రిక్రూట్మెంట్ చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయితే ఏదైతే ఇన్సిడెంట్ మొన్న జరిగిందో డెఫినెట్ కూడా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు ఇవాళ. కానీ ఈ ప్రజాప్రభుత్వం మీద బురద జల్లాలనే ఒక దురుద్దేశం ఇవాళ గత 10 ఏళ్లుగా తెలంగాణని పరిపాలించినటువంటి కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి కేటీఆర్ ఈ ప్రభుత్వం మీద కుట్రలు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇవాళ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ జరగడంలో ఒక కుట్ర ఉందని ఇవాళ జనాల తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇవాళ అర్థమవుతుంది. డెఫినెట్ కూడా ఈ ప్రభుత్వం ఈ కుట్ర వెనుక ఎవరున్నా కూడా బాధ్యులను కఠినంగా శిక్షిస్తుంది. దాంతోపాటు ఇవాళ హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే నేను ఏమంటున్నా అంటే ఇవాళ ప్రతిపక్ష పార్టీ నాయకులుగా, ప్రతిపక్ష పార్టీలుగా, పౌర సమాజంగా మన అందరం కూడా ఇంకా ఈ ప్రభుత్వానికి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి, అంతే తప్ప కావాలని బట్టగాల్చి మీదేసి ప్రభుత్వాన్ని బదనాం చేస్తుంటే ఇవాళ తెలంగాణ ప్రజలు మీ 10 ఏండ్ల దరిద్రమైన పాలన ఇంకా మర్చిపోలే. ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇవాళ ఈ ప్రభుత్వం మీద. మరి నేను ఏమంటున్నా అంటే ఇదే 10 ఏండ్లుగా తెలంగాణలో కేసీఆర్ 10 ఏండ్ల పాలనలో ఏ విధంగా విద్యా వ్యవస్థ నిర్లక్ష్యమైందని ఆనాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేను అనడం కాదు, ఆయనే స్వయంగా అన్నాడు. కావాలంటే ఇవాళ గత 10 ఏండ్లుగా ఏ విధంగా విద్యార్థులు అంటే ఇవాళ కావాలని ప్రభుత్వం మీద ఏదో అబాసు పాలు చేయాలని మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ఇట్లాంటిది కాదు. డెఫినెట్ కూడా ఏమైనా సలహాలు సూచనలు ఉంటే మీ ప్రభుత్వానికి ఇవ్వండి, ముఖ్యమంత్రి మంత్రులు కలుసుకోండి. ఇవాళ ముఖ్యమంత్రి మా ప్రభుత్వం చాలా చిత్తశుద్ధి ఉంటుంది. ఇవాళ విద్యార్థుల క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి, క్వాలిటీ ఫుడ్ అందించాలి, ఇవాళ వాళ్ళందరినీ కూడా ఒక మంచి భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ విద్య మీద గతంలో కంటే ఎక్కువ బడ్జెట్ కూడా పెంచిన చరిత్ర ఈ Congress ప్రజాప్రభుత్వాన్ని. ఏదో మీరు బట్టగాల్చి మీదేసినంత మాత్రంలో ఇవాళ ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని పట్టించుకునే సిచ్యువేషన్లో లేరు. మీరు అధికారం కోల్పోయిరనే ఒక అక్కసుతోటి ఇవాళ మీరు ఒక ఫ్రస్ట్రేషన్ తోటి ఇవాళ కేటీఆర్, బీఆర్ఎస్ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఇది ఎవరు ఏ ప్రభుత్వంలో అయినా ఎవరు కూడా ఇట్లాంటి జరగాలని కోరుకోరు. నేను ఏమంటున్నా అంటే ఇవాళ మా ప్రభుత్వం చిత్తశుద్ధిని అర్థం చేసుకోండి. ఇవాళ మేము విద్యార్థులకు హాస్టల్లో చదువుకున్న పిల్లలు కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు మన్నడే పెంచడం జరిగింది. టీచర్లు రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఇవాళ ఒక క్వాలిటీ కన్స్ట్రక్షన్ గతంలో అద్దె భవనాలలో హాస్టళ్లు ఇవాళ నిర్వహించేది. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక కన్స్ట్రక్టివ్ పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టడానికి ఇవాళ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఒక విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నేను ఏమంటున్నా అంటే ఇవన్నీ జరుగుతుంటే ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఒక దురుద్దేశంతో ఒక కుట్ర కోణం ఇందులో ఉందనేది ఇవాళ తెలంగాణ సమాజానికి అందరూ కూడా అదే అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద, ఈ ప్రజాప్రభుత్వం మీద కుట్రలు జరుగుతున్నాయి. దానికి ఉదాహరణే మొన్న లగచర్లో జరిగిన ఇన్సిడెంటు, అదేవిధంగా మొన్న ఇథనాల్ ఫ్యాక్టరీ, ఇవాళ ఇవన్నీ కూడా సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే కుట్ర జరుగుతుంది. డెఫినెట్ కూడా ఈ ప్రభుత్వం ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఈ కుట్ర వెనుక ఎవరున్నారో డెఫినెట్ కూడా వాళ్ళందరినీ కూడా చట్టం ముందు, న్యాయం ముందు నిలబెడతాం. ఈ ప్రభుత్వం ఒకటే, నేను మీ యొక్క ద్వారా కూడా మళ్ళా నేను తెలంగాణ సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా అంటే దయచేసి ఇవాళ ఈ బీఆర్ఎస్ చేస్తున్నటువంటి కేటీఆర్, కేసీఆర్ ఆడుతున్నటువంటి ఈ కుట్ర రాజకీయాలని తరిమి కొడదాం. ఇవాళ ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏదైనా సమస్య ఉంటే ఇవాళ దాన్ని మాట్లాడుకోవడానికి, సమస్యను పరిష్కరించుకోవడానికి ఈ ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉంది. నేను విజ్ఞప్తి చేస్తున్న కేసీఆర్, హరీష్ రావుకు, కేటీఆర్కు మీరు కూడా రండి, ముఖ్యమంత్రిని కలవండి, ఇంకా ఏ విధంగా బెటర్గా చేయాలో ఆ విధంగా సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసం ఈ కుట్ర రాజకీయాలు ఇకనైనా మానుకోండి అని నేను కేటీఆర్కు, హరీష్ రావుకు, కేసీఆర్కు విజ్ఞప్తి చేస్తున్నాను. కేసీఆర్ ముఖ్యమంత్రి కాలంలో తెలంగాణలో విద్యా వ్యవస్థ నిర్లక్ష్యానికి గురైంది. దాదాపు 20 సంవత్సరాలు వెనక్కు ఇవాళ తెలంగాణ విద్యా వ్యవస్థ పోయింది. ఇవాళ మీరు చూడండి, గత 10 ఏళ్ళ నుంచి ఇవాళ విద్య ఏ విధంగా తెలంగాణలో నడిచింది. కనీసం ఒక రిక్రూట్మెంట్ చేయలే, ఒక టీచర్ రిక్రూట్మెంట్, ఒక జేఎల్ రిక్రూట్మెంట్, ఒక డిఎల్ రిక్రూట్మెంట్. ఇవాళ అదేవిధంగా దాదాపు 5,000 పైగా స్కూళ్ళని గతంలో కేసీఆర్ బంద్ చేసినటువంటి చరిత్ర గత పాలకులది. కానీ ఈ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇవాళ గతంలో కంటే కూడా ఇవాళ బడ్జెట్ పెంచడం జరిగింది. ఇవాళ ఈ మండలానికి ఒక ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో అద్దె భవనాలలో ఇవాళ హాస్టల్ నిర్వహించేది, ఇవాళ ఒక పక్కా భవనాలతోటి ఇవాళ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే నేను ఏమంటున్నానంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నానికి మనం కూడా సపోర్ట్ చేద్దాం, అంతే తప్ప మీ స్వార్థ రాజకీయాల కోసం ఏదో ఏది పడితే అది మాట్లాడితే తెలంగాణ ప్రజలే మీకు బుద్ధి చెప్తారు.
సో మరోవైపు ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మరి దీక్షా దివస్ వైపు చేస్తున్నట్టుగా చూసాం. మరి బీఆర్ఎస్ మరి ఎట్లా చూస్తారు ఇది?
అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్కు, కేటీఆర్కు ఒక ఫ్రస్ట్రేషన్లో, అంటే ఒక సైకలాజికల్ డిజార్డర్, పవర్ హంగ్రీతోటి బాధపడుతున్నటువంటి కేటీఆర్ ఇవాళ ఏదో ఒకటంటే ఇవాళ ప్రజలు కేసీఆర్ని మర్చిపోయారు. గత 10 ఏళ్ళుగా ఆయన ఫామ్ హౌస్కి పరిమితమైండు. మన అందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి పరిపాలించాలండి? ఫామ్ హౌస్లో ఉన్నందుకు ఇవాళ తెలంగాణ ప్రజలను కూడా కేసీఆర్ని ఫామ్ హౌస్కి పరిమితం చేసిరు. మళ్ళీ ఇవాళ ప్రజలల్లో ఏదో ఉన్న కేసీఆర్ ఇంకా ఉండు, కేటీఆర్ ఉండు అని చెప్పుకోవడం కోసం వాళ్ళు దీక్షా దివాస్ చేస్తారు తప్ప దీక్షా దివాస్ కాదు, వాళ్ళ తలకిందుల దివాస్ చేసినా కూడా ఇవాళ కేసీఆర్ని ఎవరు కూడా తెలంగాణ ప్రజలు ఆయన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఇంకా మర్చిపోలేదు. ఇవాళ చూసాం 10 ఏళ్ళుగా ఏ విధంగా land mafia, sand mafia, liquor scam, telephone tapping, విద్యుత్ కొనుగోలులో అక్రమాలు, కాళేశ్వరంలో అవినీతి, ఫార్ములా ఈరేసుల అవినీతి, చేపల స్కాము, గొర్రెల స్కాము. ఇవాళ అదేవిధంగా ఇవాళ తెలంగాణలో గతంలో 10 ఏళ్లుగా కేసీఆర్ యొక్క ఆస్తులు ఎంత, ఇవాళ కేసీఆర్ కుటుంబ ఆస్తులు ఎంత. ఇవాళ తెలంగాణలో ఇంకా కూడా బీఆర్ఎస్ చేసినటువంటి దుర్మార్గ పాలన ఇంకా ప్రజలు మర్చిపోలే. అందుకే ఇవాళ కేసీఆర్ ఎన్ని దీక్షలు చేసినా కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు కేసీఆర్ గురించి పట్టించుకునే సిచ్యువేషన్లో ఇవాళ తెలంగాణ ప్రజలు లేరు. ఇవాళ ప్రజాప్రభుత్వం మేము ఒక సంవత్సరంలోనే మీ 10 ఏళ్లలో చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఈ ఒక సంవత్సరంలోపే మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇవాళ చూసిరు ఆనాడు తెలంగాణ వస్తే విద్య ఉద్యోగులు వస్తాయి అన్నారు. మరి ఎన్ని ఉద్యోగాలు వచ్చిరండి? ఇవాళ ఒక ప్రజాప్రభుత్వం 10 నెలల్లోనే 53,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర Congress ప్రజాప్రభుత్వాన్ని. ఇవాళ మొన్ననే గ్రూప్ 1 కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి చరిత్ర Congress పార్టీది. మీ 10 ఏళ్ల పాలన, కేసీఆర్ పాలన అంతా కూడా ప్యాకేజీలు లీకేజీలతో నడిచింది. అందుకే మీరు ఎన్ని దీక్షలు చేసినా కూడా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని పట్టించుకునే సిచ్యువేషన్లో ఈరోజు లేరు.